ఈ ఏడాదిలో రాష్ట్రంలో మార్పులు చోటు చేసుకుని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసేలా ప్రజలంతా కొత్త నిర్ణయం తీసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. కొత్త ఏడాది 2024లోకి అడుగుపెట్టిన నేపథ్యంలో తిలక్ రోడ్లోని రాజకీయ నాయకులు, సమాజ సేవకులు ఆదిరెడ్డి ఇంటి వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ కమిటీల నాయకులు, మహిళా కమిటీల నాయకురాళ్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, వివిధ సంఘాల నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు, యువకులు, అభిమానులు ఆదిరెడ్డి ఇంటికి చేరుకుని వారికి పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వాసు మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుణ్ణి వేడుకున్నారు. ఈ ఏడాది జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ప్రజలు సరైన నిర్ణయం తీసుకోవాలని పిలుపునిచ్చారు. అన్ని వర్గాల వారు అభివృద్ధి వైపు అడుగులు వేయాలని ఆకాంక్షించారు. గత 4.5 ఏళ్లుగా రాష్ట్రంలో కక్షపూరిత రాజకీయాలు, కక్షపూరిత పాలన జరిగింది తప్పితే జరిగిన అభివృద్ధి, ప్రజలకు చేసిన సంక్షేమం శూన్యమన్నారు. రాబోయే 100 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌంట్ డౌన్ ప్రారంభమైందని, 100 రోజుల్లో ఆ పార్టీకి ప్రజలే చరమగీతం పాడతారన్నారు.
రాజమహేంద్రవరం ప్రజలకు, సి న్యూస్ ఖాతాదారులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, 2023లో ఏదైతే బాధలు బాధపడ్డామో, అనుభవించామో అవన్నీ కూడా తొలగిపోయి మహిళ కానీ, యువత కానీ, రైతాంగం కానీ అన్ని వర్గాల వారు కూడా అభివృద్ధి వైపు అడుగులు వేయాలని ఆకాంక్షిస్తూ, గత 4.5 సంవత్సరాలుగా కక్షపూరిత పరిపాలన తప్ప ఏ విధమైన అభివృద్ధి నోచుకోలేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూసాం. ఒకటే చెప్తా ఉన్నాం, రాబోయే 100 రోజులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌంట్ డౌన్ మొదలైంది. 100 రోజుల్లో చరమగీతం పాడే పరిస్థితులు ఈ రాష్ట్రంలోని వస్తూ ఉన్నాయి. ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎన్నికలు కాబట్టి ఇప్పుడు లేనిపోని హామీలతోటి మీ దగ్గరికి వచ్చి ఏదో విధంగా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి మోసపోతే మానవ తప్పిదం, రెండోసారి మోసపోతే అది మీ తప్పిదం అవుతుంది. దయించి అందరూ కూడా రాష్ట్రం కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం సరైన నిర్ణయం తీసుకోవాలని, ఈ 100 రోజులు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా పనిచేయాలని, చివరిగా ఈ సంవత్సరంలో నూనె ధరలు తగ్గాలని, గ్యాస్ ధరలు తగ్గాలని, పప్పులు ఉప్పులు ధరలు తగ్గాలని, కరెంటు ఛార్జీలు తగ్గాలని, చెత్త పన్ను ఉండకూడదని, ఇంటి పన్ను నీటి పన్ను ఉండకూడదని, రోడ్లు బాగుండాలని, ఆర్టీసీ ఛార్జీలు తగ్గాలని, బాదుడు తగ్గాలని ఒక సామాన్య రాజమహేంద్రవరంలో పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా కోరుకుంటా ఉన్నాం.